ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి గెలిపించుకోవడానికి మేమున్నామంటూ ప్రశాంత్ నగర్ గ్రామ ప్రజలు ముందుకొచ్చారు. మోపిదేవి మండల పరిధిలోని పెద్దప్రోలు పంచాయతీలో గల ప్రశాంత్ నగర్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పీఎస్సీఎస్ చైర్మన్ ఆది రాంబాబు ఆధ్వర్యంలో పంచాయతీ పాలక సభ్యులు కైలా కళ్యాణి, గ్రామ సచివాలయ కన్వీనర్ కాకేశ్వర్ణ, యువ నాయకులు కైలా కన్నా సుబ్రహ్మణ్యం, బూత్ కన్వీనర్ డొక్కా సుమన్ పర్యవేక్షణలో ప్రశాంత్ నగర్లో ఇంటింటికి తిరుగుతూ ముమ్మర ప్రచారం నిర్వహించారు. అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావులకు ప్రతి ఒక్కరూ తమ గల రెండు ఓట్లను సీరియల్ నంబర్ మూడులో గల సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు ముఖ్యమంత్రి జగన్తోనే సాధ్యమని ఈ సందర్భంగా కైలా కన్నా సుబ్రహ్మణ్యం అన్నారు. ఎస్సీలను ఓటు బ్యాంక్గా వాడుకుంటూ గుర్తింపునివ్వని కూటమి పార్టీలు నమ్మొద్దని హితవు పలికారు. ఎస్సీలు అన్ని విధాలా ఎదగాలంటే ముఖ్యమంత్రి జగన్తోనే సాధ్యపడుతుందని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి మరోసారి ఆశీర్వదించడం ద్వారా ఎస్సీ సోదరులు ఉన్నత స్థాయికి ఎదగవచ్చని సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ కన్వీనర్ జన్యామల రామ్మోహన్ రావు, గ్రామ సచివాలయ కన్వీనర్ గోరిపత్తి రవికాంత్ యాదవ్, సీనియర్ నేత మోటుపల్లి రెడ్డమ్మ, చోడాభట్న నరేష్ బాబు, గోకపై రమేష్, గోకపై నరేష్, కుమ్మడి నవీన్, కైలా నాగరాజు, కనపతి నాగులు, కర్ర నాగరాజు, గోకపై ప్రశాంత్ కుమార్, తూము ప్రభావతి, చిగురుపాటి రాజమ్మ, కాకి అశ్విని కుమార్, కాకి మారతమ్మ, కంచర్ల కరుణాకర్, గోవాడ రమేష్, కాకి లంకమ్మ, గాలిదుర్గమ్మ, కనపర్తి కమల, గంటా వెంకటలక్ష్మితో పాటు పెద్ద సంఖ్యలో కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
మమ్మల్ని బాగా తీసారు. రా.